Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. సో మీరు పండుగ ఎలా చేసుకున్నారు? నేనైతే 3 డేస్ నుంచి వీడియో పోస్ట్ చేయలేదు కదా. సో ఇవాళ ఏంటి అంటే 3-4 డేస్ వ్లాగ్స్ అన్నీ కూడా ఒకే వ్లాగ్లో పెట్టేస్తున్నాను. అంటే మండే నుంచి సంక్రాంతి వరకు అనమాట. అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం మొత్తం 4 రోజులు వ్లాగు ఇంక ఇవాళ వ్లాగ్లోనే ఉంటుంది. ఎందుకంటే 4 రోజుల నుంచి వీడియో పెట్టలేదు కాబట్టి. సో ఇంక ఇక్కడైతే మేము సోమవారం వచ్చేసి అందరం కలిసి ఇలాగ అరిసెలు అయితే చేసుకున్నామండి. మా బిల్డింగ్లో అందరం కలిసి, బిల్డింగ్లో అందరూ కాదు, మా కిటీ పార్టీ మెంబర్స్ ఉంటాం ఒక 10 మంది. సో 10 మంది ఇంకట్లాగా అరిసెలు అయితే చేసుకుంటున్నాము. మొత్తం ఒక 20 కేజీలు అనమాట. సో ఏంటంటే ఇంకా అంత క్వాంటిటీ ఎవరైనా చేయలేం కదా, అందుకని ఒక మనిషిని పెట్టుకున్నాం. వంట మనిషిని పెడితే ఆవిడ చేసి ఇచ్చారనమాట. మేమేంటి అంటే హెల్ప్ చేసాము. ఇక్కడ వచ్చేసి 14 kgs, 13 kgs, 14 kgs బెల్లం తీసుకున్నారు. 8 kg బెల్లం కాదండి, బియ్యం పిండి తీసుకున్నారు. 8 kgs వరకు బెల్లం తీసుకున్నారంట. సో అదంతా వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఆ బియ్యము కడిగి నానబెట్టడం, పిండి పట్టించడం అన్నీ కూడా వాళ్ళు చేశారు. సో ఇంకా అవన్నీ నేను క్లిప్పింగ్స్ తీయలేదు కదా, అందుకే మీకు రెసిపీ షేర్ చేయలేకపోయాను. యాక్చువల్గా చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నేను పోస్ట్ చేసే టైంకి మీరు అరిసెలు చేసుకొని తినేసి కూడా ఉంటారు. సో ఇంకా అప్పుడు పోస్ట్ చేసి కూడా వేస్టే కదా, అందుకని చెప్పి ఇంకంత కొలతలతో నేనేం వీడియో తీయలేదన్నమాట. ఇంక ఇవి ఎందుకు తీసానంటే నాకు ఒక మెమరీగా ఉంటుంది. మళ్ళీ నేను వైజాగ్ వెళ్ళిపోయినప్పుడు పలానా అప్పుడు మేము ఏలూరులో ఉన్నాము, సో అక్కడ ఇలా మా ఫ్రెండ్స్ అని చెప్పి గుర్తుగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఈ క్లిప్పింగ్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. సో ఇదిగోండి అరిసెలు. అలా సరదాగా అందరం కూర్చొని చేసుకుంటే బాగుంటుంది. నిజానికి మా ఇంట్లో ఎవరు పెద్దగా అయితే తినరు అరిసెలు, కానీ ఇంక అందరం కలిసి చేసుకుంటున్నాము అనేసరికి ఇంక నేను కూడా నాకు కూడా కావాలి అని చెప్పాను అనమాట. ఒక 2-2 kgs అందరూ ఒక 2-2 kgs చొప్పున చేయించుకున్నాము. సో అదొక సరదా బాగుంటుంది కదా అని చెప్పి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకున్నాం కదా, అవి నొక్కేసరికి కొంచెం భుజం నొప్పి పెట్టిందండి. అంటే కూర్చొని నాకేంటంటే కొంచెం కాలు బొటన్ వేలు దెబ్బ తగిలింది కదా, సో కూర్చొని ప్రెస్ చేస్తుంటే కొంచెం కాలు నొప్పి, అలా కొంచెం చేయి నొప్పి, అయినా పర్లేదు నాకు కొంచెం బాగా అనిపించింది అందరం కూర్చొని చేసుకుంటే. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి ట్యూస్డే రోజు అనమాట. సో మూవీ రిలీజ్ అయింది కదండి మన మెగాస్టార్ గారిది. సో సినిమాకైతే వెళ్ళాము. మీరు వెళ్ళారా? నాకైతే సినిమా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే మాత్రం. సో ఇదిగోండి ఇంకా సినిమాకి ఇంకేం ఇక్కడ పెద్దగా ఎక్కడికి వెళ్ళడానికి ఏమీ లేవు, సినిమాలే కదా ఉన్నాయి. సో అలాగా ఒక 2 సినిమాలకైతే అలా వెళ్ళామన్నమాట. సో సినిమాకి వెళ్ళేసి ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు నైట్ మళ్ళీ ముగ్గులు. అంటే ఇంకా పెద్ద ముగ్గు కదా, అంటే గుమ్మం చాలా పెద్దది కదా అపార్ట్మెంట్ బయట వాకిలి. సో ఇంకా అందరం కలిసి ఇంకా ముగ్గులు అయితే వేసామన్నమాట. నాకైతే ముగ్గు రాదు కదా, సో మీకు కూడా తెలుసు, మెయిన్గా ముగ్గు పిండితో పెట్టడం అసలు రాదు. సో కలర్స్ అయితే వేసాను. సో ప్రతిసారి అంతే, కలర్స్ అంటే ఏదో ఒక దాంట్లో హెల్ప్ చేస్తే, ఏది చేయకుండా కామ్గా ఉండే కంటే ఏదో ఒక విషయంలో హెల్ప్ చేయడం బెటర్ కదా. సో నాకు వచ్చింది ఏంటి అంటే కలర్స్ వేయడము. సో ఇంకా అలా కొంచెం కలర్స్ అయితే అలా వేసాను అనమాట. వచ్చినంత వరకు అందరూ ఎవరితో వచ్చింది వాళ్ళు అలా హెల్ప్ చేశారు. కొంతమంది బార్డర్స్ వేశారు, కొంతమంది అక్కడ చూడండి ముగ్గు బాగుంది కదా. సో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇంకా అలా ఎవరికి ఏది వచ్చో అది అలా షేర్ చేసి ముగ్గు అయితే వేసేసాం అనమాట మొత్తానికి. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట, 5 o'clockకి. సో నేనైతే నలుగు పిండి నైటే కలిపి పెట్టేస్తాను. ఇంక ఇవాళ ఏంటి అంటే మాత్రం ఖచ్చితంగా నలుగు పెట్టాల్సిందే, లేకపోతే మా మామయ్య ఏమో ఒప్పుకోరు. ఆ మామయ్య ఏమో నలుగు పెట్టమని, వీళ్ళేమో మాకొద్దమ్మా అని వాళ్ళ ఫేసులు చూడండి ఎలా ఉందో. అప్పటికి కొంచెం ఇది కలిపించాను అనమాట, బూస్టు చిన్న కప్పు బూస్ట్ ఉంటే అది కలిపించాను. అదైనా కొంచెం అంటే కొంచెం హుషారవుతారని చెప్పి, అయినా సరే వాళ్ళు మాకొద్దమ్మా అని చెప్పేసి వాళ్ళ రియాక్షన్స్ చూడండి. ఫస్ట్ ఏమో సరేరా బాడీ అంతా పెట్టను, ఓన్లీ ఫేస్కి మాత్రమే కొంచెం నలుగు పెడతానురా, అది కొంచెం డ్రై అయిన తర్వాత ఫేస్ స్క్రబ్ చేసేసుకొని స్నానం చేసేయండి అని చెప్పి ఒప్పించాను అనమాట. కానీ వాళ్ళ డాడీ వాళ్ళ తాత ఒప్పుకోలేదు. మొత్తం పాపం షర్ట్ అంతా తీయించి మళ్ళీ ఒళ్ళంతా ఆ బాల్కనీలోకి తీసుకెళ్ళి, అదే బాల్కనీ అంటే వాష్ ఏరియాలోకి తీసుకెళ్ళి బాడీ అంతా పెట్టారనమాట. మళ్ళీ ఏంటంటే ఇది చెప్పాలంటే ఇది మంచిదేనండి. అంటే నేను షార్ట్లో పోస్ట్ చేసినప్పుడు పసుపు పెట్టకూడదు పిల్లలకి అన్నారు. యాక్చువల్గా అది పసుపు కాదండి, సున్నుపిండి. అంటే శనగపిండి కొంచెము, బియ్యపు పిండి కొంచెము, అంటే ఇప్పుడు ఒక 70% శనగపిండి, ఒక 30% బియ్యపు పిండి అట్లా అలా కలిపేసి కొంచెం పసుపు ఎక్కువ వేయమన్నమాట. కొంచెమే పసుపు వేసి వాటర్ వేసేసి మిక్స్ చేసి ఫస్ట్ ఫేస్కి ఆయిల్ అప్లై చేయాలి. కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఇదివరకు అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే నువ్వుల నూనె, ఇక్కడ మామయ్య కొబ్బరి నూనె పెట్టాయమ్మ పర్లేదు అన్నారు. సరే అని కొబ్బరి నూనె పెట్టేసి ఇట్లా ఫేస్ అంతా కూడా అది నలుగు పట్టించి అది కొంచెం ఎండిన తర్వాత ఏమవుద్దంటే మనకి స్క్రబ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఆయిల్ పెట్టాం కదా, మరీ ఎండిపోయినట్టు ఉండదన్నమాట. ఇలా నలిపితే ఏమవుద్దంటే ఫేస్ మీద ఉన్న ట్యాను అంతా పోతుంది. సో భోగి రోజు ఖచ్చితంగా అందరం నలుగు పిండి పెట్టుకొని తలంటుకొని స్నానం చేయాలి అనేది ఖచ్చితంగా రూల్ అనమాట. సో అందుకని ఇంక అందరం <laughs> నలుగు పెట్టుకొని స్నానం చేస్తాము, లేట్ అయినా కూడా. అంటే ఫస్ట్ చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ చిన్నోడు విష్ణువే కాబట్టి విష్ణువుకి లక్కీకి ఇద్దరే సరిపోయింది, త్వరగానే అయిపోయింది అనమాట.
కానీ అందరూ పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే గౌతమ్, భూమి, ఆద్య, లక్కీ, విష్ణు అని 5 మందికి చేయించాలి కదా. ఫస్ట్ భూమితో స్టార్ట్ చేస్తాం, భూమి చిన్నది కదా. సో ఇంకా మేడ మీద ఏంటంటే మామయ్య లాస్ట్ ఇయర్ వ్లాగ్ చూసే అంటే మీకు తెలిసే ఉంటుంది కదా. సో ఒకవైపు అలాగా భోగి పంట వేసుకొని ఇంకోవైపు నీళ్ళు కాసుకుంటూ పైన పిల్లలందరికీ నలుగులు పెట్టి పైన ఇంక స్నానాలు, పైన ఏంటి అంటే అందరూ నలుగులు పెట్టుకుంటూ ఉంటారు. కింద నేనేమో క్లీనింగ్లు, వాషింగ్లు, క్లీనింగ్లు, కింద నా డ్యూటీ అనమాట. సో ఇంక అట్లా ఉండేది బాగా సందడిగాన. సో ఈ సంవత్సరం అదంతా మిస్ అయ్యాం కొంచెం. సో ఇంకేం చేస్తాం, కుదరలేదన్నమాట ఎవరికి రావడానికి. ఆ తర్వాత ఇంకా నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అంటే ముందు రోజు మామూలుగా పండగ ముందు రోజు క్లీన్ చేసుకుంటాం కదా, కానీ భోగికి అలా కాదంట, ఆ రోజే క్లీన్ చేయాలి. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళు స్నానాలు అయ్యాక ఇంకా నేను కూడా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి నేను కూడా స్నానం చేసేసి, త్వరగా లేచారు కదా మళ్ళీ ఆకలి అంటారు. సో అందుకని చెప్పి ఏంటంటే ఇంకా త్వరగా పనిలో పని ఇడ్లీ పెట్టి చట్నీ చేసేసాను, పల్లీ చట్నీ. సో మీకు కావాలంటే పెట్టుకొని తినండిరా బాబు అన్నట్లుగాన ఇంక నేనైతే పూజ చేసుకుంటా ఉన్నాను. సో అత్తయ్య ఫోటోకి ఏంటి అంటే ఇంకా కొంచెం నీట్గా తుడిచేసి బొట్టు పెట్టేసి, ఇంక ఇవాళ ఏంటి అంటే అన్నము, పప్పు, అంటే పెసరపప్పు, అన్నము, ఆ తర్వాత ఇది ఉంటుంది కదండి స్వీట్ అట్టు, ఏమంటారు దాన్ని, గోధుమ పిండిలో కొంచెం స్వీట్ బెల్లం కలిపేసి చిన్న అట్టులాగా వేసి పెడతారు. లేదు అనుకుంటే పొంగడాలు, అరిసెలు ఇట్లా పెడతారనమాట. ఏదో ఒకటి బెల్లంతో చేసింది ఒకటి స్వీట్ పెడతారు. సో ఇంక నేనేంటి అంటే ఇంకా అన్నము పప్పు అలా విడివిడిగా పెడుతుంటే మధ్యాహ్నం అయ్యేసరికి అది ఎండిపోతుంది, ఎవరు తినట్లేదు. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇన్ని కాకుండా అన్నము, పప్పు, బెల్లం మూడు కలిపేసి కొంచెం చక్కెర పొంగల్లాగా అట్లా స్వీట్ లాగా చేసేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇలాగా ఒక చిన్న గోడకి ఇలా బొట్టు పెట్టేసి, అంటే పాత రోజుల్లో చూడండి మనకి ఫొటోస్ లేవు కదా. సో ఫొటోస్ లేనప్పుడు ఏంటి అంటే ఇలా అనమాట. మగవాళ్ళకైతే నామం పెడతారు, ఆడవాళ్ళకి ఏంటి అంటే ఇట్లా రౌండ్గా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా ఆ బొట్టునే ఇంక మనం ఎవరికైతే బట్టలు పెడుతున్నామో వాళ్ళని ఊహించుకొని అక్కడ పెట్టేస్తాం అనమాట. ఇప్పుడైతే మనకి ఫొటోస్ వచ్చాయి కాబట్టి ఓకే, ఫోటో కూడా పెట్టుకుంటాము, అలాగే అలా బొట్టు కూడా పెడతాం అనమాట. కానీ పాత రోజుల్లో అలా కాదు కదా. సో అందుకని ఇంకా అలా బొట్టు రాసేసి ఫోటో కూడా పెట్టేసి పువ్వులు పెట్టేసి రెడీ చేసేసాను. ఇంకా అది ఉడుకుతూ ఉందన్నమాట పొంగలి. ఇంక ఇక్కడేమో దేవుడి దగ్గర కూడా ఇంకా ఫస్ట్ దీపారాధన దేవుడి దగ్గర చేసేసి తర్వాత అత్తయ్య దగ్గర చేద్దాంలే అని చెప్పేసి. సో కష్టపడి శారీ కట్టుకున్నానండి. అంటే మెయిన్గా టైం అంతా వేస్ట్ అయిపోద్ది రెడీ అవ్వడానికి. నాకు ముందు ఏంటి అంటే పండగల టైంలో పూజ లేట్ అవ్వకూడదు. సో అందుకని చెప్పేసి ఇంక శారీ కట్టుకున్నాను, కానీ ఇంక రెడీ అవ్వలేదు. జస్ట్ అలా క్లిప్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే పూజ అయితే చేసేస్తా ఉన్నాను అనమాట. సో ఇదిగోండి ఇంక ఇక్కడైతే ఇలా పూజ చేసేసుకున్నాను.
ఆ తర్వాత ఇంక ఇదైతే ఉడికిపోయింది. పొంగలైతే ఉడికిపోయింది. అదే అన్నము, పప్పు అయితే ఉడికిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఇందులో బెల్లము, నెయ్యి ఇంక సపరేట్‌గా నెయ్యిని వేడి చేయడం కూడా ఏం లేదు. డైరెక్ట్‌గా అందులోనే పోసేస్తా అనమాట. సో, ఇది బెల్లం పౌడర్ అయితే వేసాను. ఈ బెల్లం పౌడర్ అండి అసలు ఎంత డార్క్ కలర్ వస్తుందంటే అంత డార్క్ వస్తుంది. చూడండి, అయ్యప్ప స్వామిది ప్రసాదం ఉంటుంది కదా, ఆ కలర్‌లో ఉందన్నమాట. చూడండి అసలు. ఇంకా అంటే పొంగల్ అంటే కొంచెం లైట్ కలర్‌లో ఉంటుంది కదా! అంటే ఈ బెల్లం పౌడర్ వేయడం వల్ల ఈ కలర్ అయితే వస్తుంది. సో, పర్లేదు. సో, ఇప్పుడు అదేంటి అంటే అదంతా కొంచెం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంకా సపరేట్‌గా యాక్చువల్‌గా <clears throat> జీడిపప్పు అయిపోయిందండి. బ్లింకిట్లో పెడదాం అనుకుంటూనే ఉన్నాను, మర్చిపోయాను అనమాట. సరేలే అయితే అని చెప్పేసి ఇంక డైరెక్ట్‌గా ఇంక నెయ్యి కూడా అలాగే వేసేసాను. కానీ కొంచెం నెయ్యి అయితే ఎక్కువ పడిపోయింది. ఇదిగోండి. అయినా కానీ చాలా బాగా వచ్చింది పొంగలైతే మాత్రం. సో, నేను పెసరపప్పు, బియ్యము 2 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను. అలాగే బెల్లం కూడా, అంటే బియ్యము, పప్పు ఎంతైతే తీసుకున్నానో అంత బెల్లం తీసుకుంటాను అనమాట. సో, 2 అలా ఉడికిపోయిన తర్వాత బెల్లం కలిపేసి ఇంక నెయ్యి కూడా అందులోనే వేసేసాను. ఇంకా గిన్నెలోకి తీసేసుకొని అత్తయ్య దగ్గర పెట్టేసి, ఇంక ఇవాళ ఏమి సాంబ్రాణి అట్లా ఏం వేయము. కొంతమంది భోగి రోజే పెట్టుకుంటారంట కదా! సో, మేము భోగి రోజు పెట్టుకోము, సంక్రాంతి రోజే పెట్టుకుంటాము. ఇవాళ ఏంటి అంటే జస్ట్ ఇంక ఇలా ఒక చిన్న ప్రసాదంలాగా అలా పెట్టేసి, అదే నైవేద్యంలాగా అలా పెట్టేసి, ఇంకా నార్మల్గా దీపం ముట్టించేసి దీపారాధన చేసుకోవడమే అనమాట. ఇదిగోండి. సో, ఆవిడ మా అత్తయ్య గారు. ఇంకా కొబ్బరికాయ అయితే ఇంక ఇవాళ కొట్టలేదు. సంక్రాంతి రోజు అంటే పక్క రోజు అయితే కొబ్బరికాయ కొడతా అనమాట. ఇవాళ జస్ట్ ప్రసాదము అదే అవేమంటారు పళ్ళును అలాగే స్వీటు అలా పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను. ఇంక మా వాళ్ళందరూ కూడా దండం పెట్టేసుకున్నారు. దండం పెట్టేసుకొని ఇంకా వాళ్ళకి కూడా ఇంకా ఇడ్లీ చేశాను కదా, పెట్టుకొని తినమంటే ఎవరు పెట్టుకొని తినలేదు. నేను పెట్టిస్తే కానీ ఇంకా వాళ్ళు తినరు, టీవీల దగ్గర అలా ఉండిపోయారు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత పూజ అయిపోయాక వాళ్ళకైతే టిఫిన్ అదంతా కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి సంక్రాంతికి మూల బట్టలతో పాటు అన్ని రకాల కాయగూరలు పెడతారనమాట. అంటే ఇది రైతులు ఇదొక అంటే ఆ టైంలో అంటే రైతులు పండించిన అన్నీ ఇప్పుడు కొత్త వెజిటేబుల్స్ అంటే కొత్త దుంపలు అన్నీ ఎక్కువగా ఈ టైంలో మనకి అన్ని కొత్తవి దుంపలు వస్తాయి కదా, బంగాళదుంపలు వస్తాయి, తర్వాత పెండలం దుంప, తర్వాత కంద, ఆ తర్వాత చామదుంపలు, ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త దుంపలు వస్తాయి, స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా పెడతారనమాట. సో అది అలా ఆనవాయితీ ఇంకా అలా వచ్చేసింది. సో ఇంక అందుకని చెప్పేసి ఇంక అన్ని వెజిటేబుల్స్ తీసుకుందాం అని చెప్పేసి రైతు బజార్కి అయితే వచ్చాము. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు బాగున్నాయి. సో ఇంక ఫస్ట్ రాగానే అవే తీసుకుంటాను అనమాట. అన్నీ పెడతారండి, టమాటాలు, ఉల్లిపాయలు, తర్వాత అన్ని రకాల దుంపలు, చిక్కుడుకాయలు. ఇప్పుడు ఈ సీజన్లో చిక్కుడుకాయలు కూడా బాగా వస్తాయి అన్నమాట. సో చిక్కుడుకాయలు, ఆ తర్వాత సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. సో మరి మీ సైడ్ పెడతారా లేదా చెప్పండి. సో వైజాగ్ సైడ్ అయితే మాత్రం పెడతారనమాట ఇవన్నీ.
వీటన్నిటితోటి కూర వండి పెడతారు, కలగూర వండి పెడతారు. అలాగే అన్ని కాయగూరలు ఒక ప్లేట్లో పెట్టి కూడా పెడతారనమాట. సో ఇంకా గుమ్మడికాయ ఏంటి అంటే అంత పెద్ద గుమ్మడికాయ తీసుకెళ్ళిన వేస్ట్ కదా, పెద్దగా ఏం తినము. సో అందుకని చెప్పేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టారు. సో కందగడ్డ అవన్నీ అయితే ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా తీసుకున్నాం అనమాట. స్వీట్ పొటాటో ఒక కేజీ, పెండలం దుంపలు ఒక హాఫ్ కేజీ అన్నీని. సో ఇంకా అవన్నీ పట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా కావాల్సినవన్నీ అరటిపళ్ళు, పువ్వులు, కొబ్బరికాయలు అవన్నీని. సో ఇంకా కొన్ని ఎక్స్ట్రా వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాం. అంటే ఇంగ్లీష్ వెజిటేబుల్స్ అయితే పెట్టరండి, అంటే క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవరు ఇలాంటివి అయితే పెట్టరు. అన్నీ కూడా ఈ దుంపలు ఇవి ఉంటాయి కదా, ఇవి మాత్రమే పెడతారు. కాకపోతే నేను ఇంట్లో కావాలి కాబట్టి కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. కాలీఫ్లవర్ చాలా బాగుంది. సో అదైతే నాకు 35 రూపీస్కి ఇచ్చారనమాట కాలీఫ్లవర్. అలాగే ఒక కేజీ క్యాబేజీ, క్యారెట్, బీన్స్ ఇవి కూడా తెచ్చుకున్నాను. అంటే పిల్లలు అవి బాగా ఇష్టంగా తింటారు. సో అందుకని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను. ఇంకా రేపు ఉదయం పూజకి కావాల్సినవన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. అంటే అన్నీ కాదు, ఒక రెండు రెండు చొప్పున, ఒక 2-3 టమాటాలు, ఒక 2-3 ఉల్లిపాయలు, స్వీట్ పొటాటో ఒకటి, తర్వాత పెండలం దుంప ఒకటి, తర్వాత కందగడ్డ, తర్వాత ఏమంటారు ఇవి గుమ్మడికాయ, ఆనపకాయ, ఇంక ఇవన్నీ అనమాట. సో మిగతావన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేస్తే ఓ పని అయిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. సో ఎక్కడ పని అక్కడ అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ రేపు ఉదయాన్నే ఇవన్నీ కడిగే పని కూడా ఉండదు. ఇప్పుడే కడిగి పెట్టేసుకున్నాను అనుకోండి ప్లేట్లో, ఉదయానికి రేపు ఉదయం పూజ అనేది చాలా త్వరగా చేయాలండి. నాకేంటి అంటే ఆడవాళ్ళకి నిజంగాన ఇది పనిష్మెంటో తెలీదు, లేకపోతే ఏంటో తెలీదు, కానీ కరెక్ట్గా పూజల టైంలోనే పీరియడ్స్ తల మీద ఉంటాయన్నమాట. సో నాకు కూడా అలాగే టెన్షన్ టెన్షన్గా చేశాను పూజ అయితే మాత్రం. ఎందుకంటే ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. అందుకే ఈసారి నేను అసలు ట్యాబ్లెట్ వేసుకోలేదు. కానీ నిజంగా ఎంత టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. కానీ ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది. సో ఏ ట్రబుల్ లేకుండానా. సో అందుకని ఇంకా ఎర్లీగా లేచి త్వర త్వరగా, మామూలుగా అయితే ఎప్పుడు నేను 11:30, 12 ఆ టైంకి పూజ అయితే అవుతుంది. అత్తయ్యకి పెట్టుకోవడం బట్టలు అయితే 11:30, 11, 11:30 లేదా 12 ఆ టైంకి పెట్టుకుంటాం అనమాట. ఇంక ఇవాళ అయితే మాత్రం 9:30కే పెట్టేశాను. త్వర త్వరగా చేసేసాను అనమాట పూజ అయితే మాత్రం. సో టెన్షన్ తోటి త్వరగా చేసేసాను. సో ఆ తర్వాత ఇంక ఇదిగోండి, ఫస్ట్ కొన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను కదా, అవన్నీ కూడా ఆ ప్లేట్లో ఉన్నటువన్నీ కూడా అత్తయ్య దగ్గర పెట్టేస్తాను. కట్ చేసినవన్నీ కూడా కలగూర వండుతాను. ప్లేట్లో ఏవేవైతే పెట్టానో అంటే అరటికాయ, గుమ్మడికాయ, చిక్కుడుకాయ, తర్వాత ములక్కాడ కూడా కంపల్సరీగా, ఇంకా ఉల్లికాడలు కూడా వేయాలి. కాకపోతే ఉల్లికాడలు దొరకలేదు నాకు, సో అందుకే ఉల్లికాడలు మిస్ చేశాను. ఇంకా మిగతా అన్ని రకాలు టమాటాలు, బంగాళదుంప అన్నీ వేసేసి ఉప్పు, పసుపు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఆయిల్ కూడా, పచ్చిది ఆయిల్ కూడా అందులోనే వేసేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ కాదు కొంచెం చింతపండు, కలగూర అనమాట. సో ఇంక దీనికి పోపు ఇట్లా ఏం పెట్టకూడదు. సో ఇట్లా వాటర్ వేసేసి సాల్ట్ అన్నీ వేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేసి స్టవ్ మీద ఒక 2-3 విజిల్స్ కనుక పెట్టేస్తే కలగూర రెడీ అయిపోద్ది. బాగుంటుందండి ఈ కలగూర. నార్మల్ రోజుల్లో వండుకున్నా సరే ఇంత టేస్ట్ రాదు. సో ఇవాళ చేసిన కలగూరే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో కుక్కర్లో పెట్టేసాను. అదొక 2-3 విజిల్స్ వచ్చాక అవన్నీ ఉడికిపోతాయి కదా, కొంచెం గరిటెతోటి మ్యాష్ చేసేస్తే కలగూర అయిపోద్ది. అయితే ఏంటంటే ఇప్పుడు అంత కలగూర తినరు. సో అందుకని ఏం చేశారంటే కొంచెం కూర తీసేసి గిన్నెలోకి మిగతా దాంట్లో పప్పు వేసి సాంబార్ చేసేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడైతే పాయసం కూడా చేసేసాను. పాలు ముందే పెట్టేసాను స్టవ్ మీద, పాలు బాగా మరిగిపోయాయి. సేమియా జీడిపప్పు ఫ్రై చేసేసి దాంట్లో వేసేసాను అనమాట. ఆ తర్వాత పులిహోరకి అయితే పోపు పెట్టుకుంటా ఉన్నాను. సో అదే కడాయిలో అనమాట. నేనేంటి అంటే ఇలాంటి పండగల టైంలో ఎక్కువ గిన్నెలు ఎక్కువ పడతాయి కదా, సో పడినవి పడినట్టయితే కడిగేస్తూ ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ ఎలాగైనా నేనే కదా మళ్ళీ తోముకోవాలి. సో అందుకని చెప్పేసి సో ఒకే దాంట్లో సేమియా ఫ్రై చేసి అందులో వేసేసాను. మళ్ళీ దాంట్లోనే పులిహోర అయితే కలిపేస్తా ఉన్నాను అనమాట, చింతపండు పులిహోర. సో ముందుగా కొంచెం పల్లీలు, మినపప్పు, శనగపప్పు అన్నీ పోపు వేగిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసేసాను. తర్వాత పసుపు, కరివేపాకు అన్నీ వేసేసి లాస్ట్లో పచ్చిమిర్చి. యాక్చువల్గా రైస్ వేసిన తర్వాత లాస్ట్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి పచ్చిమిర్చి. అన్నంతో తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఇంకా పులుసులోనే వేసేసాను. అలాగే కొంచెం ఒక స్పూన్ బెల్లం పొడి, అలాగే సాల్ట్. ఈ టైంలో అసలు ఉప్పు చూడం కదా, అయినా సరే అన్నీ చాలా కరెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఉప్పు చూడకపోయినా సరే మనం పూజల్లో పెట్టేటప్పుడు, అంటే వరలక్ష్మి వ్రతానికి అలాంటప్పుడు చేస్తాం కదా, అప్పుడు కానీ లేకపోతే ఇలాంటప్పుడు కానీ రుచి చూడకుండా చేసినా అన్నీ కూడా కరెక్ట్గా బాగా కుదురుతాయి అన్నమాట. సో పాయసం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇది కూడా పులిహోర పులుసు కూడా బాగా ఉడికిపోయింది. ముందే రైస్ వండేసి కొంచెం రైస్ సపరేట్గా ఇలా పులిహోర కోసం అని చెప్పి తీసేసాను అనమాట. ఎక్కువ ఎక్కువ చేయట్లేదు, కొంచెం కొంచెమే, ఎందుకంటే ఇంక మేమే కదా మళ్ళీ ఇంక వేస్ట్ అయిపోద్దని చెప్పేసి అన్నీ కొంచెం కొంచెంగా చేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఎవరు తినలేదు. సో త్వరగా అత్తయ్యకి పెట్టేసిన తర్వాత ఇంకా ఆ పులిహోర, ఆ గారెలు అవి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తిన్నారు. సో ఇంక పులిహోర అయిపోయింది, పాయసం అయిపోయింది, కలగూర కూడా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు కలగూరని ఏంటి అంటే అన్నీ వేసేసాను, ఇంకా ఉప్పు ఏం వేయాల్సిన అవసరం లేదు. దీన్ని కొంచెం ఇట్లా నలిపేసి కొంచెం మనకి గ్రేవీ లాగా వస్తుంది కదా, అయితే ములక్కాడలు కొంచెం పక్కకు తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అవన్నీ కూడా ముళ్ళులు ముళ్ళులుగా అయిపోతాయి కదా, అందులో ఉన్న ఆ పీచు అవన్నీని. సో అందుకని చెప్పి ములక్కాడలు సపరేట్గా తీసేసి ఇలా పొటాటో మ్యాషర్ తోటి ఒక్కసారి ఇలాగా అన్నిటినీ ఇలా చిదిపేస్తే కూర అయితే రెడీ అనమాట, కలగూర. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇంత కలగూర వేస్ట్ అయిపోద్ది, అందుకని చెప్పేసి కూర కొంచెం సపరేట్గా అంటే ఎంతవరకు కావాలో అంత కొంత ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతా దాంట్లో పప్పు అయితే ఉడకబెట్టి మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. సో పప్పు ఉడకబెట్టినప్పుడే కొంచెం పప్పు తీసుకున్నాను, ముద్దపప్పు ఆకులోకి. సో అమ్మోళ్ళ ఇంటికాడ ఏంటి అంటే సాంబారు, వడ, టమాటా పచ్చడి అన్నీ పెడతారు. కానీ ఇటు సైడ్ పెట్టరనమాట, వైజాగ్ సైడు అవన్నీ పెట్టరు. ఓన్లీ కలగూర, ముద్దపప్పు ఇవి మాత్రమే పెడతారు. సో అందుకని చెప్పి పప్పు ఉడకబెట్టి కొంచెం కందిపప్పు తీసి పక్కన ఉంచాను. మిగతా కందిపప్పు మిక్సీ చేసేసి ఆ కలగూరలోనే మిక్స్ చేసేసాను అనమాట. అంటే రేపటికి కూడా ఉంటుంది కదా అన్నట్లుగాన సాంబార్ అయితే. సో కొంచెం సాంబార్ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ పెట్టేసా. సో ఇప్పుడు సాంబార్లో అయితే దోసకాయ కలగూరలో వేయలేదు, సో ఇప్పుడు వేసాను. అంటే ఇప్పుడు దోసకాయ వేసేసాను, ఉడికిపోద్దులే అని చెప్పేసి. సో దోసకాయ వేస్తేనే బాగుంటుంది కదా సాంబార్కి. సో ఇంకా అన్నీ ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం పోపు అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి పోపు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంక సాంబార్ కూడా అయిపోయింది. టమాటా పచ్చడికి టమాటాలు, పచ్చిమిర్చి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా గారెలు కూడా వేసేసుకుందాం అని చెప్పి ఆయిల్ స్టవ్ మీద పెట్టొచ్చా. ఈ లోపల పిండి కలుపుకుంటుంటే మా వారు ఏంటి అంటే ఆ కొత్త బట్టలన్నిటికీ కూడా కొంచెం పసుపు, కుంకుమ, ఇది ఎప్పుడు వినాయక చవితికి కానీ లేకపోతే ఇట్లా సంక్రాంతికి కానీ ఆ డ్యూటీ మా వారిదే అనమాట. కొంచెం పసుపు అవన్నీ పెట్టేసి ఆ దేవుడి మూలంతా కూడా రెడీ చేస్తారనమాట. వినాయక చవితి అప్పుడు కూడా అంతే, వినాయకుడిని పెట్టి ఆ మందిరం దగ్గర అవన్నీ కూడా రెడీ చేసి పెడతారు. సో ఆ విషయం నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. ఇంక ఇక్కడేమో వంట డ్యూటీ మాత్రం నాదే కాబట్టి ఇంక త్వర త్వరగా గారెలు అయితే వేసేస్తూ ఉన్నాను. సో దేవుడికి పెట్టేటప్పుడు లేదా ఇలా పెద్దలకు పెట్టేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేయకూడదు అంటారు కదా, సో అందుకని చెప్పేసి రైట్ హ్యాండ్ తోటే ఇట్లా చిన్న చిన్నవిగా మెదువడల్లాగా వేస్తూ ఉన్నాను. ఇంక ఈ పప్పు కూడా నేను మిక్సీలోనే రుబ్బేసానండి. సో మీకు చాలాసార్లు అయితే చెప్పే ఉంటాను కదా, మిక్సీలోనే రుబ్బుతాను నేను పప్పు అయితే మాత్రం. సో అటువైపు టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు కడాయిలో వేసేసాను. అదైతే పచ్చడికి అవుతూ ఉందన్నమాట. సో అంటే చేసి పెట్టేస్తే ఉంటుంది, ఎందుకంటే ఇదేం మనం ఏం దేవుడి మూల పెట్టాం, అదే అత్తయ్య దగ్గర ఏం పెట్టము. కాకపోతే గారెలతో తినడానికి బాగుంటుంది కదా అనేసి టమాటా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి గారెలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. గారెల్లో అల్లము అవన్నీ వేయచ్చు, బాగుంటుంది. కాకపోతే టైం లేదండి, ఇంక అందుకని చెప్పేసి జస్ట్ ఉప్పు జీలకర్ర మాత్రమే వేసుకున్నాను, ఇంకేం వేయలేదు. కానీ చూడండి గారెలు చాలా సాఫ్ట్గా ఇంత లావు లావుగా వచ్చాయన్నమాట. సో వంటలు అయితే అయిపోయాయండి. ఇదిగోండి పాయసము, గారెలు, పులిహోర, ముద్దపప్పు, ఆ తర్వాత అన్నము, కలగూర.
ఇది ఆకులోకి సాంబారు, పచ్చడి, పొటాటో ఫ్రై కూడా చేద్దాం అనుకున్నాను, కానీ పొటాటో ఫ్రై కావాలంటే ఈవినింగ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక త్వర త్వరగా ఇవైతే చేసేసాను అనమాట. సో వెజిటేబుల్స్ అన్నీ ఒకవైపు పెట్టేశాను, బట్టలన్నీ ఒకవైపు పెట్టేసి, తాంబూలం అంతా ఒకవైపు పెట్టేసి, ఆకు ముగ్గురికి అనమాట. అంటే ఇలా మూడు పెడతాం కదా, సో అలా మూడు కూడా ఒకే ఆకులో పెట్టేస్తాను ఇలా కొంచెం కొంచెంగాన. సో ఇంకా నేనైతే దీపారాధన చేసేస్తా. కొబ్బరికాయ కొట్టే డ్యూటీ మాత్రం మా వాళ్ళదే అనమాట. సో ఎప్పుడు తానే కొడతారు. సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా నేనైతే హారతి ఇచ్చేసాను. శారీ అయితే వేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఇంకా టైం అయిపోద్దేమో అని చెప్పి ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. సో ఇంకా అట్లా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆ డ్రెస్ మీదే త్వర త్వరగా పూజ అయితే ఫినిష్ చేసామన్నమాట. సో ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత అందరూ హారతి కళ్ళద్దుకొని సాంబ్రాణి వేస్తాం కదా, సో అదే మెయిన్. బట్టలు పెట్టుకొని సాంబ్రాణి వేయడం సాంబ్రాణి వేయడం అంటారు కదా. సో ఇంకా అందరం కూడా ఒక్కొక్కరు ఫస్ట్ మా వారేస్తారు, తర్వాత నేను. మామయ్యని ఫస్ట్ ఏమంటే కాదు, ఫస్ట్ వాళ్ళ పెద్ద కొడుకు దగ్గరే ఇస్తారు, ఆయన లాస్ట్లో వేస్తారు అనమాట. సో ఇంకా అట్లాగా మామయ్య కూడా వేసేసారు. ఆ తర్వాత ఇంకా పిల్లలు లక్కీ, విష్ణు. సో ఈసారి మిగతా పిల్లలందరినీ కూడా మిస్ అయ్యాను. సో పండగ అందరూ ఒక దగ్గర ఉండి చేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఈసారి కొంచెం వెలితిగా అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు, అలవాటు చేసుకోవాలి. సో అదనమాట. సో పండగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. సో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends. So మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ ఉంటాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends.